నాగార్జునసాగర్ లో ఘనంగా పీర్ల పండుగ. నాగార్జునసాగర్ పైలాన్ కాలనీలో పీర్ల పండుగ వేడుకలు ఘనంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ పీర్ల పండుగ ప్రజల ఐక్యతకు నిదర్శనంగా నిలిచింది. 5 దశాబ్దాలుగా ఈ పీర్ల పండుగను జంగయ్య కుటుంబ సభ్యులు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా నాగార్జున సాగర్ కాంగ్రెస్ పార్టీ ఓబీసీ అధ్యక్షులు జంగయ్య ప్రజలకు పీర్ల పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి ఏడు మాదిరిగానే ఈ ఏడు కూడా పీర్ల పండుగను ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పీర్ల పండుగకు భక్తులు అధిక సంఖ్యలో హాజరవుతున్నారు. పీర్ల పండుగ సందర్భంగా విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు.
నాగార్జున సాగర్ పట్టణ ప్రజలకు అందరికీ తెలియజేయనిదేమనగా, ఈరోజు పీర్ల పండగ ఏడో రోజు. ఈ పీర్ల పండగ 10 రోజులు జరుగుతుంది. గత 55 సంవత్సరాల నుంచి మా నాన్నగారు చేసేవారు. మా నాన్నగారు చనిపోయినాక మా కుటుంబ సభ్యులు అందరం కలిసి, మేము, మా అన్నలు, మా బావలు అందరు కలిసి నందికొండ ప్రజలు ఆశీర్వాదంతో ఈ పీర్ల పండుగ 10 రోజులు ఘనంగా జరపడం జరుగుతుంది. ఎప్పుడు జరిగినా 10 రోజులు కంపల్సరీ ఈ పీర్ల పండుగ జరుగుతుంటుంది. సరిగతులు అనేది 2 సరిగతులు ఉంటాయి. ఏడో రోజు, తొమ్మిదో రోజు, లాస్ట్ 10వ రోజు ఊర్లో మొత్తము తిరగడం జరుగుతుంది. తర్వాత లాస్ట్ రోజు పీర్లు బాయికి పోతాయి. ఇది పీర్ల పండుగ ఆనవాయి. చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ చేయడం జరిగింది, డ్యామ్ స్టార్ట్ అప్పటి నుంచి. కాబట్టి నందికొండ ప్రజలందరికీ మా తరఫున, ఇది మన అందరి పండగ, మా ఒక్కరి పండగ కాదు. కాబట్టి నాగార్జున సాగర్ పట్టణ ప్రజలందరికీ మా తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు. ఇక్కడ వానగా పెడతారు. ఈ పెద్ద పీరు అనేది ఇమామా కాసిం, రెండో పీరు చిన్న ఇమామా కాసిం, బి ఫాతిమా, లాల్ సాబ్, సాన్ సాబ్, 5 పీర్లు. ఇవన్నీ మా నాన్నగారు చేపించినాయి. అప్పటి నుంచి మేము ఈ పండగ పాతకాలం ఆనవాయి ప్రకారం మేము వదలకుండా ఈ ఆనవాయి జరుగుతూనే ఉంది, జరుపుతున్నాం మేము.